Hi friends, welcome to Sanivada Saicharan YouTube channel అండి. ఇదైతే ఇవాళ జంతికలు వండడం లాగండి. చూడండి, పిండి కలిపే క్లిప్ మాత్రం మిస్ అయిందండి. కావాలంటే కామెంట్ చేయండి, అదైతే షార్ట్ తీసి పెడతాను ఫ్రెండ్స్. ఎలా కలుపుకోవాలి, ఎంత పప్పు వేయాలనేది అంత కొలతల్లో మెజర్మెంట్లో చెప్తాను ఫ్రెండ్స్. ముందైతే ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్ సరిపడినంత. తర్వాత అవి అలా డిజైన్లా తిప్పుకొని అలా వేసుకోవడం ఫ్రెండ్స్. ఈ వంటకం అయితే మా సైడ్ ఎక్కువ వండుకుంటాం ఫ్రెండ్స్. మా ఆంధ్ర సైడ్ అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఆంధ్ర సైడ్ అయితే మాత్రం ఈ వంటకం. మీ సైడ్ ఏ వంటకాలు ఫేమస్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ వాళ్ళకైతే అందరికీ తెలుసు ఈ వంటకాల గురించి. తెలిసిన వాళ్ళు ఈ వీడియోని ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు మాత్రం చూసి నేర్చుకుంటారు కదా అని పెట్టాను ఫ్రెండ్స్. ఇదైతే మా అమ్మగారు ఫ్రెండ్స్, తను ఎలా తిప్పాలో చూపిస్తుంది చూడండి. పిండిని అలా అందులో పెట్టుకొని అలా చక్రాల్లో తిప్పుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే వీడియో కోసం మాత్రమే కాదు ఫ్రెండ్స్, మా బాబు హాస్టల్లో ఉన్నాడు, వాడి గురించి ఇది వండాం ఫ్రెండ్స్. సరే వండాం కదా, అందరికీ తెలుస్తుంది కదా అనేసి అని ఈ వ్లాగ్ తీసాను ఫ్రెండ్స్. చాలా వరకు చాలా ఇదిగా అనుకుంటారు ఫ్రెండ్స్, తెలియలేని వంటకంలా ఇదేదో పెద్ద ఇదిలాగా పెట్టింది వ్లాగ్ అనేసి అని అనుకుంటారు ఫ్రెండ్స్. ఎవరేమనుకున్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. నేనైతే మాత్రం నాకు తెలిసినంత వరకు, నా టాలెంట్ ఉన్నంత వరకు నాకు వచ్చింది నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. అది ఎవరిష్టం వాళ్ళదే. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్ చూడండి, అలా డిజైన్లా తిప్పుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జంతికలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఏ వంటకాలో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇవైతే అలా ఆ బకెట్కి అలా వచ్చాయి ఫ్రెండ్స్. ఒక 3 కేజీలు అలాగా పప్పు వేసి ఆడిస్తే అలా బకెట్కి వచ్చాయి ఫ్రెండ్స్. మినపప్పు వేసి ఆడిస్తేనే ఇవి బాగుంటాయి ఫ్రెండ్స్, మంచిగా క్రిస్పీగా, మంచి క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి.
ఇదైతే మాత్రం లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. జంతికలు వేయటం అయిపోయింది. మా సైడ్ అయితే ఒక పండగలైనా ఒక తీర్థాలైనా ఏవైనా మాత్రం ఇవే దగ్గర దగ్గర ఒక 20 కేజీలు ఇలాగా, ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువే, 20 కేజీలకి ఎక్కువే అమ్మాయిలకి అందరికీ చుట్టాలకి అందరికీ ఇవే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ ఎక్కువ అయితే మాత్రం. కష్టమైనా సరే చాలా ఇష్టంగా అందరూ పండగలకి ఎవరింటి ముందు వాళ్ళు హడావిడిగా చాలా సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ వండుతారు ఫ్రెండ్స్ అందరూ. ఇలాగే పెద్ద పెనాలు వేసి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వండుతారు ఫ్రెండ్స్ లేడీస్ అందరూ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.